Pan India star Prabhas నటిస్తున్న తాజా చిత్రం ది రాజా సాబ్లో స్పెషల్ సాంగ్ ఒకటి ఉండబోతోందన్న వార్తలు ఇప్పటికే హాట్ టాపిక్గా మారిన విషయం తెలిసిందే. తాజాగా ఈ స్పెషల్ సాంగ్ కోసం మిల్కీ బ్యూటీ తమన్నా ఎంపికైందన్న వార్తలు హల్చల్ చేస్తున్నాయి. గత కొంతకాలంగా వరుసగా స్పెషల్ సాంగ్స్ చేస్తూ తెరపై హీట్ పెంచుతున్న తమన్నా ఇప్పుడు ప్రభాస్తో కలిసి స్టెప్పులు వేయబోతుందంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. దర్శకుడు మారుతి రూపొందిస్తున్న the Raja Saab horror comedy థ్రిల్లర్గా రూపొందుతోంది. ముందుగా విడుదల కావాల్సిన ఈ సినిమా షూటింగ్ పలు కారణాలతో ఆలస్యమైంది. కానీ ప్రస్తుతం తిరిగి స్పీడ్ అందుకొని చివరి దశకు చేరుతోంది. ఈ నేపథ్యంలో తమన్నాను స్పెషల్ సాంగ్ కోసం సంప్రదించారని, షూటింగ్ డేట్స్ పై చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. అయితే అధికారికంగా మేకర్స్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఇక గతంలో రెబల్, బాహుబలి వన్, బాహుబలి టూ చిత్రాల్లో ప్రభాస్తో జోడీగా నటించిన తమన్నా ఇప్పుడు మరోసారి ప్రభాస్ చిత్రంలో మెరవనుందన్న వార్తలు అభిమానుల్లో ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఈ సినిమాలో మాళవికా మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్లు హీరోయిన్లుగా నటిస్తుండగా సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం డిసెంబర్ ఐదున థియేటర్లో విడుదల కానుంది.